ప్రస్తుతం సమాజంలో ఒక ప్రధానమైన సమస్య వేధిస్తుంది, అదే హెయిర్ ఫాల్ సమస్య. పెళ్లి కావాల్సిన యువత నుంచి పండు ముసలి వరకు కూడా ప్రజెంట్ ఈ జనరేషన్లో ప్రజెంట్ ఉన్న కాలంలో అటు విగ్గులపైన ఆధారపడుతున్నారు. కొంతమంది అనారోగ్య పాలైనటువంటి వారు ఎవరైతే Cancer పేషెంట్స్ ఉంటారో వారికి కావచ్చు, మరికొంతమంది ఎవరైతే లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల కావచ్చు, దాంతోపాటుగా స్ట్రెస్ యాంగ్జైటీ వల్ల కూడా చాలామంది విగ్స్ పైన ఆధారపడతా ఉన్నారు. దాంతోపాటుగా ప్రజెంట్ విగ్స్ పైన ఎక్కువ ఆధారపడినటువంటి వారిలో ఎక్కువగా చూస్తే మాత్రం మనకు యువత కనిపిస్తూ ఉంది. ఈ మధ్యకాలంలో మ్యారేజ్ బ్యూరోస్కి వెళ్ళినా కూడా ఏదైనా కూడా పెళ్లి పిల్లగానికి ఆస్తులు ఎన్ని ఉన్నాయి, అంతస్తులు ఎన్ని ఉన్నాయి, ఎన్ని బిల్డింగ్లు ఉన్నాయి అనేది లెక్క కాదు, నెత్తి మీద జుట్టు ఎంత ఉంది అనేదే ఆలోచన చేస్తూ ఉన్నారు. పెళ్లి యువతులు కూడా ఏదైతే పెళ్లి కావాల్సిన అమ్మాయిలు కూడా జుట్టున్నటువంటి అబ్బాయిలకే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తా ఉన్నారు. ఆస్తులు అంతస్తులు కంటే కూడా ప్రజెంట్ నెత్తి మీద జుట్టుకే ఎక్కువ ప్రాధాన్యతను ఇస్తా ఉన్నారు. ప్రజెంట్ మనము ఒక Wigs Shop లో ఉన్నాం, మనం చూస్తా ఉన్నాం అనేక విగ్స్ ఉన్నటువంటి విషయం కూడా మనం చూస్తా ఉన్నాము. ఒరిజినల్ విగ్స్ కి సంబంధించి చూస్తే మాత్రం హెయిర్ కి సంబంధించి అటు ఏదైతే ప్రధానంగా Cancer పేషెంట్స్ కావచ్చు, దాంతో పాటుగా వయోజనులు కొంత పెద్ద వయసు ఉన్నటువంటి వారు మాత్రం ఎక్కువగా విగ్స్ పైన ఆధారపడతా ఉన్నారు. దాంతో పాటుగా ఈ మధ్యకాలంలో యువత ఎక్కువగా ప్రధానంగా అబ్బాయిలు మాత్రం విగ్స్ పైన ఎక్కువగా ఆధారపడుతున్నటువంటి విషయం కూడా మనం చూస్తా ఉన్నాము. దీనికి సంబంధించినటువంటి వివిధ స్టైల్స్ కూడా మనకు షాప్స్ లో కనిపిస్తా ఉన్నాయి. ప్రజెంట్ ఈ విగ్స్ కి సంబంధించే ఒరిజినల్ విగ్సే కావచ్చు, దాంతో పాటుగా మరో పక్క మనం చూడొచ్చు సింథటిక్ విగ్స్. సింథటిక్ విగ్స్ కి సంబంధించి పార్టీ వేర్ అంటే ఏదైనా బర్త్డే ఫంక్షన్స్ కావచ్చు, దాంతో పాటుగా ఏవైనా ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలకు సంబంధించి కావచ్చు, ఫ్యామిలీ పార్టీస్కి సంబంధించి కావచ్చు, దాంతోపాటు ఏమైనా మేజర్ ఈవెంట్స్ క్రికెట్ లాంటివి జరిగినప్పుడు కూడా కొంతమంది సింథటిక్ విగ్స్ పెట్టుకొని కూడా మనకు కనిపిస్తారు. అలాంటివి మనం చూడొచ్చు. ఒకసారి సింథటిక్ విగ్స్ కి సంబంధించి కూడా మన వివిధ రూపాలలో కనిపిస్తూ ఉన్నాయి. సింథటిక్ విగ్స్ వివిధ రకాలలో కూడా సింథటిక్ విగ్స్ కూడా కనిపిస్తూ ఉన్నాయి. 3,000 నుంచి 30,000 40,000 వరకు కూడా ఈ విగ్స్ కి సంబంధించి కూడా కొనుగోలుదారులు అనేది కొంటా ఉన్నారు. రేటును బట్టి ఉంటుంది. ప్రధానంగా వీటికి సంబంధించి కూడా ఏదైతే నగరంలో ప్రజెంట్ విగ్స్ ఏదైతే విగ్స్ కొనే వారితోటి నిండిపోతున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. ప్రధానంగా పెళ్లి కావాల్సినటువంటి యువత కూడా ఎక్కువగా ఈ విగ్స్ ని వాడుతున్నటువంటి సందర్భం కూడా మనకు కనిపిస్తా ఉంది. ఇది విగ్స్ ఎన్ని రకాలు ఉంటాయి వాటి గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాము. కాబట్టి మ్యానుఫ్యాక్చరింగ్ కావచ్చు, ఎంత రేటు ఉంటుంది, ఎవరెవరు ఎక్కువగా వస్తా ఉన్నారు, ఈ మధ్య కాలంలో యువత ఎక్కువగా పెరిగినటువంటి నేపథ్యంలో ఈ విగ్స్ మ్యానుఫ్యాక్చరింగ్ కావచ్చు, ఎక్కడి నుంచి తీసుకొస్తారు అనే అంశానికి సంబంధించి కూడా మనం మ్యానుఫ్యాక్చరింగ్ సెంటర్కి వెళ్ళి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రజెంట్ మనం విగ్స్ డిజైన్లో ఉన్నాం. ఇక్కడనే మ్యానుఫ్యాక్చరింగ్ జరుగుతుంది. ఇంతకీ వారు ఎలా కలెక్షన్ చేస్తారు ఏ హెయిర్కి సంబంధించి, దాంతో పాటు క్వాలిటీని ఎలా మెయింటైన్ చేస్తారు అనే అంశానికి సంబంధించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఈ మధ్య కాలంలో మనం చూస్తాము లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల అనేక మందికి కూడా హెయిర్ ఫాల్ అవుతుంది, ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇస్తూ ఉన్నారు హెయిర్కి సంబంధించి. దీనికి సంబంధించి కూడా మనతో పాటు ఏది మాట్లాడేటందుకు విగ్ డిజైన్స్ ఎండి ప్రదీప్ కుమార్ గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సో చెప్పండి, ప్రధానంగా మీరు ఈ కలెక్షన్స్ ఎలా చేస్తూ ఉంటారు హెయిర్ కలెక్షన్ సంబంధించి?
సో ఇది ఏంటంటే, హాయ్ అండి, నా పేరు ప్రదీప్. ఇక్కడ మనకి ఏంటంటే హెయిర్ అనేది మన టెంపుల్స్ నుంచి తీసుకుంటాం, దాన్ని రమ్మీ హెయిర్ అంటారు. సో దాంతో అనేది మనం ఆప్షన్ చేసుకొని మనకు కావాల్సిన హెయిర్ అనేది మనం సగ్రిగేట్ చేసుకొని మన కస్టమర్కి ఎలా కావాలి, కర్లీ హెయిర్ ఉంటుంది, బ్రౌన్ హెయిర్ ఉంటుంది, సిల్కీ హెయిర్ ఉంటుంది, లాంగ్ హెయిర్ ఉంటుంది, షార్ట్ హెయిర్ ఉంటుంది, మీడియం హెయిర్ ఉంటుంది, ఫ్రిజీ హెయిర్ ఉంటుంది. అట్లా మేము సగ్రిగేట్ చేసుకొని ఎవరి కస్టమర్కి ఎలా కావాలో అలా మనం కస్టమైజ్ చేసి మన కస్టమర్కి డెలివరీ చేయడం జరుగుతుంది.
అంటే టెంపుల్స్ కలెక్షన్స్ అంటే తిరుపతి నుంచి ఇట్లా శ్రీశైలం నుంచి,
తిరుపతి ఉన్నది, యాదగిరిగుట్ట ఉంది, శ్రీశైలం ఉంది, జాతరలు ఉంది, చాలా ఉన్నాయి. సో ఈ సౌత్ ఇండియన్స్లో అనేది హెయిర్ అనేది మనం కలెక్ట్ చేసుకుంటాం.
అంటే వివిధ కారణాలతోటి హెయిర్ ఫాల్ అయిన వాళ్ళు, ఒకటి లైఫ్ స్టైల్ చేంజెస్ కావచ్చు, దాంతోపాటుగా స్ట్రెస్, యాంగ్జైటీ, వీటి వల్ల కూడా హెయిర్ ఫాల్ అయ్యే వాళ్ళు చాలా మంది ఉంటారు.
దాంతోపాటు మెడికల్ రీజన్స్ కూడా ఉంటాయి.
మెడికల్ రీజన్స్ కూడా చాలా ఉంటా ఉంటాయి. వీళ్ళు ఎలా ప్రిఫర్ చేస్తూ ఉంటారు? వీళ్ళు ప్రధానంగా Cancer పేషెంట్స్ కావచ్చు, వీళ్ళు కూడా.
ఎస్ సార్, వాళ్ళకి ఏంటంటే వాళ్ళ మొరల్ అనేది తక్కువ ఉంటుంది. సో వాళ్ళ కాన్ఫిడెన్స్ అనేది కోల్పోయి ఉంటారు. సో వాళ్ళకి ఏంటంటే ఒక విగ్ డాక్టర్ అనేది ట్రీట్మెంట్ ఇస్తాడు, కానీ ద ప్రాసెస్లో ఒక 1-2 ఇయర్స్ వాళ్ళు హెయిర్ లేకుండా due to chemotherapy hair loss అయిపోతుంది. సో అప్పుడు మనం విగ్ ఇస్తే ఒక లేడీ, వర్కింగ్ లేడీ, ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ అనుకోండి, ఒక టీచర్ కానీ ఒక లాయర్ కానీ, వాళ్ళు ఒక 2 ఇయర్స్ ఇంట్లో ఉండలేరు. అట్లీస్ట్ మా విగ్ అనేది వాళ్ళని బయటికి తీసుకెళ్ళేటట్టు మనం ప్రయత్నం చేస్తాం. వాళ్ళ కాన్ఫిడెన్స్ అనేది వాళ్ళకి స్టార్ట్.
దీంతో పాటుగా ఈ మధ్యకాలంలో పెళ్లి కావాల్సినటువంటి వారు కూడా అత్యధికంగా వస్తూ ఉన్నారు. కొంత వారికి చిన్నప్పటి నుంచి కూడా హెయిర్ ఫాల్ అవ్వడం వల్ల కోల్పోయినటువంటి పరిస్థితి కూడా మనతో ఎలాంటి మెడికల్ రీజన్స్ కూడా ఏముండవు.
ఎస్, ఉండవు, జస్ట్ no.
వాళ్ళు ఎలా Refer చేస్తూ ఉన్నారు? ఈ మధ్యకాలంలో వారి సంఖ్య కూడా అధికంగా పెరిగింది అంటా ఉన్నారు.
Yes, true.
దానికి సంబంధించి
Actually ఏంటంటే టీనేజ్లోనే వాళ్ళు చాలా మంది షాంపూస్, కండిషనర్స్, స్ట్రైట్నింగ్స్ అవి ఇవన్నీ సలూన్స్ చాలా ఓపెన్ అయిపోయినాయి. సో వాళ్ళు అట్రాక్ట్ అయ్యి దాన్ని కెమికల్స్ వాడి స్ట్రైట్నింగ్ చేసి అది చేసే కానీ ఒక 6 మంత్స్ తర్వాత హెయిర్ లాస్ అనేది జరుగుతుంది. అప్పుడు వాళ్ళకు ఒక 24-25 ఇయర్స్కి హెయిర్ ఏమి ఉండదు. అప్పుడు పెళ్ళికి వచ్చే ఏజ్లో వాళ్ళకు మంచి మ్యాచెస్ దొరకకపోవచ్చు. సో దీనివల్ల ఏంటంటే వాళ్ళకు ఒక అట్లీస్ట్ ఒక కాన్ఫిడెన్స్ అనేది జనరేట్ అవుతుంది. ఇంకోటి వాళ్ళకు లుకింగ్ అనేది గుడ్, మంచిగా కనబడుతుంది. సో దానివల్ల ఏంటంటే మ్యాచెస్ కూడా కొంచెం ఇక్కడ మ్యాక్సిమం వచ్చేటోళ్ళు కూడా 80% దాని గురించి మ్యారేజ్ కాలేదు, నేను మంచి ఎడ్యుకేటెడ్, కానీ due to this hair loss I'm not getting perfect match అనేది జరుగుతుంది. దీంతో వల్ల వాళ్ళకి మ్యాచెస్ అనేది జరుగుతుంది.
అంటే ఒక మెన్కి కానీ ఉమెన్కి కానీ హెయిర్కి సంబంధించి ట్రాన్స్ప్లాంట్ చేసేటప్పుడు ఎంత సమయం తీసుకుంటా ఉంటారు?
ఒక 1 అవర్లో అయిపోతుందండి. 1-1.5 అవర్లో మీరు ఇక్కడ వచ్చారనుకోండి, మేము వాళ్ళని కౌన్సిలింగ్ తీసుకొని వాళ్ళకి ఏం ప్రాబ్లం ఉంది, వాళ్ళకి ఎట్లా పెట్టాలి, ఎందుకంటే వాళ్ళకు వాళ్ళ స్కిన్ ప్రకారంగా సెన్సిటివ్ స్కిన్ ఉందా, లేకపోతే వాళ్ళు పెట్టుకోగలుగుతారా పెట్టుకోలేరా, లోకలా నాన్ లోకలా, ఇవన్నీ మేము కౌన్సిలింగ్లో మాట్లాడి వాళ్ళకు అడ్వైజ్ చేయడం జరుగుతుంది ఇక్కడికి వస్తే.
అంటే Cancer పేషెంట్స్ వస్తారు కదా, వీరి గురించి ఇవ్వరు? ఎందుకంటే సైకలాజికల్గా కూడా చాలా డిస్టర్బెన్స్ అయిపోతుంటారు. వైఫ్ అండ్ హస్బెండ్ వస్తూ ఉంటారు. ఒక పక్క వైఫ్కి ఒకవేళ హెయిర్ ఫాల్ అయినప్పుడు హస్బెండ్ యొక్క బాధ కూడా మీరు చూస్తూ ఉంటారు.
ఎస్,
వారు ఎలా ధైర్యం చెప్తారు, ఎలా కౌన్సిల్ చేస్తారు, ఎలా ఉంటుంది ఆ సిచ్యువేషన్స్, ఎలా ట్యాకిల్ చేస్తారు?
అదే వాళ్ళకి ఏం జరగడం ఏంటంటే వాళ్ళకు ఒక మొరల్ చెప్తాం వాళ్ళకి, మీరు ఒక్కరే కాదు చాలా మందికి ఉన్నారు, ఒక 10 మందిలో ఒక నలుగురికి ఇలా జరుగుతుంది. సో don't worry, medicine అనేది అడ్వాన్స్ ఉన్నది, this is your just bad time అని వాళ్ళకి చెప్పి వాళ్ళకు కన్విన్స్ చేసి వాళ్ళకు ఒక కాన్ఫిడెన్స్ అనేది జనరేట్ చేసి వాళ్ళకు పంపిస్తాం.
సో ఒకసారి మీరు హెయిర్ కలెక్ట్ చేసిన తర్వాత దాని క్వాలిటీ ఎలా చూస్తారు, దాన్ని రీఫ్రెష్ ఎలా చేస్తారు మీరు?
దాని ఒక ప్రాసెసింగ్ ఉంటుంది. హెయిర్ తీసుకున్నాక స్టెరిలైజ్ చేసి ఫ్యూమిగేట్ చేసి దాని హెయిర్ని మనం క్వాలిటీ అనేది చెక్ చేస్తాము. సిల్కీ స్మూతా, సాఫ్టా, కర్లీయా, వేవియా, ఇది న్యాచురల్ కర్ల్సా అవన్నీ చెక్ చేసినాక మేము సెగ్రిగేట్ చేసి పెడతాం.
అంటే వీటిలో గ్రేడ్స్ ఉంటాయి అంటారు, ఏంటంటారు
గ్రేడ్స్ నథింగ్ బట్ ఇది గ్రేడ్స్ ఇక్కడ మనకి ఇండియాలో అందరు 101% మనది 7 గ్రేడ్ ఉంటుంది. అది అంటే ఆ నెంబర్ 1 గ్రేడ్, ఎందుకంటే మనం టెంపుల్స్ నుంచి తీసుకుంటాం కాబట్టి అది అన్లిమిటెడ్, అది ఎక్కడ దొరకదు. మీరు పుష్పలో చూసుంటారు కదా, చందనం అనేది ఇక్కడ దొరుకుతుందని, అట్లనే మన హెయిర్ అనేది సౌత్ ఇండియన్లోనే దొరుకుతుంది టెంపుల్స్లో. సో నెంబర్ 1 గ్రేడ్ ఇది. సో వాళ్ళు బయట కంట్రీలో వాళ్ళు గ్రేడింగ్ చేసుకున్నారు, grade 1, grade 2, grade 3, grade 4 అని. సో మనకు అది సంబంధం ఉండదు. మనం ఏంటంటే టెంపుల్స్ నుంచి డైరెక్ట్ తీసుకుంటున్నాం కాబట్టి అది రమ్మీ హెయిర్ అంటారు. Rummy hair is a wealthy hair.
Sir? A transplant చేసుకుంటే ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయా మరి ఏంటి అనేది?
హెయిర్ ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటే ఏంటంటే ప్రాబ్లం ఏంటంటే, బాడీలో అందరికంటే సెన్సిటివ్ అంటే హెడ్. సో నేను అగేన్స్ట్ ఏం లేను, నా ఇంటర్వ్యూలో కూడా చాలా చెప్పాను, నేను దానికి అగేన్స్ట్ లేను. కానీ ఆ మెడిసిన్ అనేది టెంపరవరీ, అది మీరు ఇలా చేసుకుంటారు, 1 ఇయర్ తర్వాత ఆ హెయిర్ ఉండొచ్చు ఉండకపోవచ్చు. అది మీరు మెడిసిన్ వేసుకుంటేనే హెయిర్ ఉంటుంది, మెడిసిన్ వేసుకోకపోతే హెయిర్ ఉండదు.
ఎన్ని రోజుల పాటు ఉంటుంది అంటారు ఒక పర్సన్ కనుక హెయిర్ అటాచ్ చేసిన తర్వాత ఎన్ని రోజుల పాటు ఉంటాయి?
హెయిర్ ట్రాన్స్ప్లాంట్ అంటున్నారా, హెయిర్ విగ్ అంటున్నారా?
విగ్ కావచ్చు, ఏ ట్రాన్స్
విగ్ అనేది చూడండి సార్, నేను ప్రాక్టికల్గా చెప్తాను. విగ్ అనేది 1-1.5 ఇయర్ వరకు యూజ్ చేసుకోవచ్చు. సో మీ మెయింటెనెన్స్ ప్రకారంగా 1 ఇయర్ ఉంటుందా, 2 ఇయర్స్ ఉంటుందా, 3 ఇయర్స్ ఉంటుందా, మీ చేతిలో ఉంటుంది. మీ how you maintain it.
సో మీరు రఫ్ మెయింటైన్ చేస్తే 6 మంత్స్ 8 మంత్స్లో ఖరాబ్ అయిపోతుంది. లేదు మంచి మెయింటైన్ చేస్తే 1-1.5 ఇయర్ వస్తుంది.
మరి కాస్ట్ ఎలా ఉంటుంది అంటారు?
కాస్ట్ అనేది సార్ మనకు 5,000 నుంచి 45,000 వరకు నా దగ్గర ఉన్నాయి. సో మీకు ఇంకా ప్రీమియం కావాలంటే 1 lakh కూడా ఉంటాయి. సో నాది టార్గెట్ ఏంటంటే 100%లో 80 to 90% target చేస్తున్నాను కస్టమర్.
సో చివరిగా హెయిర్ ఫాల్ అయ్యేటటువంటి వారి గురించి మీరు ఏం చెప్తారు? వారికి ఎలాంటి సూచనలు ఇస్తారు, సలహాలు ఇస్తారు?
వాళ్ళకి ఏం లేదు, ఎవరికైతే హెయిర్ ఉన్నదో వాళ్ళు చాలా భద్రంగా కాపాడుకోండి. ఎవరికైతే హెయిర్ లేదో ఇక్కడికి రండి, వాళ్ళకి హెయిర్ పెట్టేస్తాం.
ఇది మొత్తం మీద ఈ మధ్యకాలంలో అనేక మంది హెయిర్ ఫాల్ తోటి బాధపడుతున్నారని కూడా చెప్తా ఉన్నారు. అనేక మంది కూడా విగ్స్ కి ప్రిఫరెన్స్ ఇస్తున్నారని కూడా, తమ సెంటర్కి వస్తున్నారని కూడా వారి అభిప్రాయాన్ని తెలియజేస్తా ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ ప్రభాకర్తో వంశకృష్ణ, SAMAYAM TV.